అరే శ్రీకాంత్, एक సెకండ్ సార్ రకాడ కొంచెం దెబ్బలు పడతాయి రో చిన్న.
మూడు నలభై ఏడు.
ఆర్కే.
రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనమైతే మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో ఉన్నాము. ఈ రోజు మనము తేదీ చూసుకుంటే మాత్రం ఈ రోజు ఏడో తారీఖు అనమాట. ఏడో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదు అనమాట. ఈ రోజు శుక్రవారం అనమాట. మార్కెట్ చివరి రోజు ఈ వారంలో. రేపు శనివారం, ఆదివారం యాస్టీస్ గా అన్ని మార్కెట్ హాలిడే ఉంటది. ఒక గుంటూరు మార్కెట్ మాత్రం నడుస్తుంది. అది అది రేటు కూడా చెప్తాను. గుంటూరు మార్కెట్ ఈ రోజు గుంటూరు మార్కెట్ మనం చూసుకుంటే మాత్రం పదమూడు వేల రెండు వందల నుంచి పదమూడు వేల ఐదు వందలు, అంటే జెండా పట్ట పదమూడు వేల ఐదు వందల రూపాయలు చేశారు. వరంగల్ కూడా అంతే రేటు. కాకపోతే ఖమ్మం మాత్రం పద్నాలుగు వేల రూపాయలు అయితే ఈ రోజు జెండా పట్ట చేయడం జరిగింది. ఇరవై ఐదు రూపాయలు నేనే చెప్తలేను, ఎందుకంటే పద్నాలుగు వేలే జరుగుతా ఉంది. మహబూబాబాద్ మార్కెట్ చూసుకుంటే మాత్రం ఈ రోజు కొనుగోలు ఎలా జరిగింది, నాతో నాతో పాటు రైతులు కూడా ఈ రోజు అమ్మడానికి అయితే రావడం అయితే జరిగింది. ఈ రైతు వచ్చేసరికి పేరు
భగవత్ కిషన్.
బాణోత్ కిషన్ గారు వచ్చేసరికి పది బస్తాలు తీసుకొచ్చారు. పదమూడు వేల మూడు వందల పది రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది. అదే విధంగా ఇంకో లాట్ వచ్చేసరికి తాళ అనమాట.
తాలు తాలు
తాలు ఆరు వేల వంద రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది. చెప్పండి అన్న, మీ పేరు?
నా పేరు యాకు.
ఆ యాకూబ్ గారు కూడా ఈ రోజు మిర్చి అమ్మడానికి వచ్చారు. అతని రేట్ వచ్చేసరికి
పదమూడు వేల నాలుగు వందల తొంభై ఒక్క రూపాయలు.
పదమూడు వేల నాలుగు వందల తొంభై ఒక్క రూపాయలు అయితే ఈ రోజు అయితే కొనుగోలు అయితే జరిగింది. మెయిన్ గా అయితే ఈ విధంగా అయితే కొనుగోలు జరిగింది. అదే విధంగా ఇంకో లాట్ కూడా మీరు చూపెడతాను. ఇది వచ్చేసరికి పన్నెండు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. అంటే నూట ఒక్క రూపాయి తక్కువ పదమూడు వేల రూపాయలు అనమాట. ఈ విధంగా కొనుగోలు జరుగుతా ఉంది. అదే విధంగా మన రైతు వచ్చేసరికి ఈయన ఈయనది కూడా ఇరవై నాలుగు బస్తాలు పదమూడు వేల నాలుగు వందల యాభై రూపాయలు అయితే కొనుగోలు జరిగింది.
పదమూడు వేల నాలుగు వందల
నేను పదమూడు వేల నుంచి పైన పడ్డ రేట్లు వచ్చేసరికి అవన్నీ డ్రై క్వాలిటీ అనమాట. అంటే బాగా ఎండిన మిర్చి అనమాట. వీళ్ళు ఆ మంచి డ్రై ఉన్న సరుకుని అయితే తొక్కడమే జరిగింది. అదేవిధంగా ఈ విధంగా కొనుగోలు జరిగింది. మన పక్కనే రైతు వచ్చేసరికి మంగిలాల్ గారు ఉన్నారు. ఆయన రేటు కూడా మీకు చూపెడతాను.
మగతియా మగతియా.
ఆ ఈరోజు వచ్చేసరికి మన మన మహబూబాబాద్ మార్కెట్ లో జీకే గారు అయితే కొనడమే జరిగింది. పన్నెండు వేల తొమ్మిది వందల యాభై ఒక్క రూపాయి అన్నమాట. ఈయన వచ్చేసరికి పదమూడు బస్తాలు. ఈయన నైట్ మొత్తం వీడే ఉన్నాడు, పడుకున్నాడు. నిన్న నిన్న నైటే రావడమే జరిగింది. ఈ మా మా ఊరు వాళ్ళ బస్తాలు కూడా చూడడమే జరిగింది. ఈ విధంగా అయితే ఈ రోజు అయితే కొనుగోలు జరుగుతా ఉంది. తాలు చూసుకుంటే మాత్రం ఆరు వేల రూపాయల నుంచి
ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల దాకా కొనుగోలు చేస్తారు.
ఏడు వేల దాకా కొనుగోలు జరుగుతా ఉంది. అదే విధంగా మనం ఎండుమిర్చి చూసుకుంటే మాత్రం ఇక కొంచెం కలర్ షేడ్ అయినాయి. అదే విధంగా కొంచెం ఆ మనకు తాలు అలాంటి క్వాలిటీ మిర్చి వచ్చేసరికి మనకు పదకొండు వేల రూపాయలు. అదేవిధంగా ఇట్లా మిక్స్ అయి ఉండడం పదకొండు పదివేలు అయితే కొనుగోలు జరుగుతుంది. అదేవిధంగా మనము మెయిన్ గా తాలు ఆరు నుంచి ఏడు వేలు. ఇక మనము క్వాలిటీ మిర్చి వచ్చేసరికి సైజ్ తక్కువ ఉన్నా కానీ కొంచెం డ్రై క్వాలిటీ ఉంటే మాత్రం అది వచ్చేసరికి పదమూడు వేల నుంచి పన్నెండు వేల మధ్యలో కొనుగోలు జరిగింది. కొంచెం సైజ్ ఎక్కువ ఉన్నాయి, అదేవిధంగా మంచి డ్రై ఉన్నాయి క్వాలిటీ వచ్చేసరికి మాత్రం పదమూడు వేల మూడు వందలు, పదమూడు వేల నాలుగు వందలు ఆ విధంగా పద్నాలుగు వేల వరకు అయితే కొనుగోలు జరుగుతాయి. ఇక సూపర్ డీలక్స్ క్వాలిటీలు అంటే మంచి సైజు, మంచి కలరు, అదే విధంగా ఆ డ్రై క్వాలిటీ వచ్చేసరికి మనకు పద్నాలుగు వేల నుంచి పద్నా పదమూడు వేల ఐదు వందల లోపల కొనుగోలు జరిగింది. ఇక డిలక్స్ లో ఎక్స్ట్రాడనరీ క్వాలిటీ వచ్చేసరికి పద్నాలుగు వేల నూట ఎనభై తొమ్మిది రూపాయలు ఈ రోజు మహబూబాబాద్ మార్కెట్ లో జెండా పాట తీయడం జరిగింది. అంటే ఇక దీన్ని మించి మిర్చి లేదన్న క్వాలిటీ మాత్రం పద్నాలుగు వేల నూట పద్నాలుగు వేల వంద రూపాయలు, పద్నాలుగు వేల నూట ఎనభై తొమ్మిది రూపాయలు అయితే కొనుగోలు జరిగింది.
పన్నెండు వందల దాకా పోయింది ఇవాళ.
ఆ ఈ రోజు అవే హైయెస్ట్ అనమాట మహబూబాబాద్ లో. నిన్నటి కంటే ఈ రోజు కొంచెం స్పీడ్ మార్కెట్ ఉంది, కానీ అటవల్గా మిర్చి తీయకండి, కొంచెం ఎండి సరుకు తీయండి. ఎందుకంటే ఎండి సరుకు తీసుకొస్తేనే మహబూబాబాద్ మార్కెట్ లో రేట్ ఉంది. తొక్కేటప్పుడు కూడా ఆలోచించండి, కొంచెం మెతకలు మాత్రం తీసుకురాకండి. మెతకలు తీసుకొస్తే మీకు రేటు ఐదు వందల నుంచి మూడు వందల నాలుగు వందల వరకు తగ్గిస్తూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా మిర్చి తీసుకురండి. ప్రతి ఒక్క డీటెయిల్ కావాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పదమూడు వందలు వరి.
మనమైతే మహబూబాబాద్ మార్కెట్ ప్రతిరోజు అప్డేట్ ఇస్తూనే ఉంటాను, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ అందరికీ.
వరి.